రిషి లహరిని ఆట పట్టిస్తూ ఉంటాడు కదా. రిషి మాటలు విని లహరి టెన్షన్ గా చూస్తూ ఉంటుంది. బావా ఇలా ట్విస్ట్ ఇచ్చాడేంటి? రాకేష్ గురించి బాగానే మాట్లాడాడు కదా, మరిప్పుడేంటి ఇంకా సంబంధాలు చూస్తాను అని నాన్నతో అంటున్నారు? ఒకవేళ రాకేష్ని పక్కన పెట్టి ఆ సంబంధాల్లో ఏదో ఒకటి నాన్నకి బాగా నచ్చి దాన్నే ఫిక్స్ చేస్తే నా పని గోవిందా. బావా అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని అనుకుంటూ టెన్షన్ గా చూస్తూ ఉంటుంది రిషి వంక. లహరి ఫేస్ లో టెన్షన్ ని చూసి రిషి నవ్వుకుంటూ ఉంటాడు. నీకు ఈ మధ్య శాడిజం ఎక్కువ అవుతుంది అని అంటుంది వసు. నీకన్నానా, నువ్వు చూపించిన శాడిజం కన్నానా అని అంటాడు రిషి నవ్వుతూ. పాపం చూడండి దాని ముఖం ఎంత టెన్షన్ తో ఉందో అని అంటుంది వసు. నిన్ను మీ చెల్లిని సమయం వచ్చినప్పుడే ఆడుకోవాలమ్మా, లేకపోతే మీరు అసలు మాట వింటారా ఏంటి అని అంటాడు రిషి. అక్క ఇటు చూడు అని అంటుంది లహరి. ఏంటే అని సైగ చేస్తుంది వసు. అక్క బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అంటుంది. ఏం టెన్షన్ పడకు, తర్వాత చెప్తానులే అని అంటుంది వసు. రిషి, అబ్బాయిల్ని నువ్వైతే బాగా అంచనా వేయగలుగుతావు, అందులో నువ్వు సిటీలో ఉండే అబ్బాయిలు కదా, నీకు వాళ్ళ గురించి బాగా తెలుస్తుంది. కాబట్టి అవేవో నువ్వే చూసి నువ్వే ఫైనల్ చెయ్యి. నువ్వు ఏ సంబంధం చూసినా నేను ఓకే చెప్పేస్తాను. నీ నిర్ణయమే నా నిర్ణయం రిషి. నువ్వు ఎవరిని చూసినా మంచి సంబంధమే చూస్తావని నీ పైన నాకు నమ్మకం ఉంది, మంచి అబ్బాయినే చూస్తావు అని అంటారు విజయకృష్ణ రిషితో. Thanks మావయ్య నా మీద నమ్మకం ఉంచినందుకు. ఆ పొద్దున మా ఫ్రెండ్ ఒక అతను చూపించాను కదా, అలాగే ఇంకొక అతను కూడా చూపిస్తాను అని అంటాడు రిషి లహరిని చూస్తూ. లహరికి టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. వామ్మో బావేంటి ఇంకొక అతన్ని చూపిస్తాడా? కొంపతీసి నాన్న ఇంకొక అతన్ని చూస్తే ఒకవేళ రాకేష్ కన్నా ఆ వ్యక్తి బాగా నచ్చితే అప్పుడు అతన్ని ఫిక్స్ చేసేస్తే, అమ్మో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే దీనికి ఇప్పుడే అడ్డుకట్ట వేయాలి. బావా పొద్దునే కదా ఒక అతన్ని చూపించావు, మళ్ళీ ఇప్పుడు ఇంకొకరు అంటే ఎలా? ఇప్పుడప్పుడే ఏమీ వద్దు, ఫస్ట్ ఒకటి చూద్దాము, తర్వాత మాట్లాడుకుందాము, అంతే. ఇప్పుడు వాటి గురించి మాట్లాడొద్దు అని అంటూ ఉంటుంది లహరి. రిషి వసు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. జగతి మహేంద్ర కూడా నవ్వుకుంటూ ఉంటారు. విజయకృష్ణ సావిత్రి లహరి వంక చూస్తూ ఉంటారు. అలా చూసేసరికి లహరికి అనుమానం వస్తుంది. అమ్మో అమ్మా నాన్న ఏంటి నా వంక అలా చూస్తున్నారు, కొంపతీసి వాళ్ళకి డౌట్ వచ్చే విధంగా ప్రవర్తిస్తున్నానా, బావేంటో ఇంత టెన్షన్ పెడుతున్నాడు అని అనుకుంటూ, ఏంటమ్మా ఏంటి నా వంక అలా చూస్తున్నారు అని అంటుంది. ఏమీ లేదే, బావ చూస్తాను అన్నాడు, చూడలేదు కదా, ఈ మాత్రం దానికి అంత టెన్షన్ పడుతున్నావెందుకు, అంత భయపడుతున్నావెందుకు? అయినా ఎప్పుడు సంబంధం చూసినా నచ్చలేదు అది ఇది అని కుంటిసాకులు చెప్తూ ఉంటావు కదా, మరి ఇప్పుడెందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అంటుంది సావిత్రి అనుమానంగా చూస్తూ. ఆ అదేం లేదు, ఊరికే అంటే బావా ఎందుకు ఇబ్బంది పడడం అని అని అంటూ ఉంటుంది లహరి. అబ్బో బాగానే కవర్ చేసుకుంటుందిగా మీ చెల్లి అని అంటాడు రిషి వసుతో నెమ్మదిగా. అలా మాట్లాడుకుంటూ భోజనాలు కంప్లీట్ చేస్తారు. భోజనాలు కంప్లీట్ అయిన తర్వాత వసు వంటగదిలో అన్ని సర్దుతూ ఉంటుంది. లహరి గబగబా వసు దగ్గరికి వచ్చి, అక్క ఒక్కసారి ఇలా రా అక్క అని అంటుంది. ఏంటి లహరి చెప్పు అని అంటుంది వసు. అక్క అర్జెంటుగా నీతో మాట్లాడాలి అని వసుని చేయి పట్టుకుని బాల్కనీలోకి తీసుకెళ్లి, ఏంటక్క బావ అలా మాట్లాడుతున్నాడు, నేను ఎంత టెన్షన్ పడిపోయానో తెలుసా? అయినా బావ మార్నింగ్ రాకేష్ గురించి నాన్న దగ్గర మాట్లాడారు కదా, మళ్ళీ వేరే సంబంధాలు చూస్తాను అని ఇలా ట్విస్ట్ ఇస్తున్నారేంటి? అసలు నాకేమీ అర్థం కాలేదు, చాలా భయంగా అనిపిస్తుంది అక్క. నిన్ను అడుగుదామంటే నువ్వేమో వడ్డిస్తున్నావు, టెన్షన్ పడకు అని సైగ చేశావు. కానీ నా మనసు ఎంత భారంగా ఉందో నీకెలా చెప్పేది అక్క? నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావా? నా బాధ నీకు అర్థమవుతుందా? బావ ఎందుకు అక్క అలా మాట్లాడుతున్నారు? చాలా టెన్షన్ గా ఉందక్క. వేరే సంబంధం చూస్తే అప్పుడు ఆ సంబంధం నచ్చితే నాన్నకి, అప్పుడు నా పరిస్థితి ఏంటక్క? ఇన్నాళ్ళు వెయిట్ చేసిన దానికి అర్థం లేకుండా పోతుంది అని టెన్షన్ గా వసుతో మాట్లాడుతూ ఉంటుంది లహరి. లహరి, నువ్వెందుకంత టెన్షన్ తీసుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. బావ ఆల్రెడీ పెదనాన్నతో మాట్లాడారు కదా, నిన్నేదో ఆట పట్టించడానికి అలా వేరే సంబంధం గురించి మాట్లాడారు అంతేనమ్మా అని అంటుంది వసు. అవునా అక్క, నిజమా అని అంటుంది ఆశ్చర్యపోతూ లహరి. నిజమే లహరి, నీకు అబద్ధం చెప్తానా నేను అని అంటుంది వసు. అక్క ఇప్పుడు నాకు రిలీఫ్గా అనిపించింది తెలుసా? సడన్ గా సంబంధాల టాపిక్ తీసుకొచ్చేసరికి బావ నిజంగానే మాట్లాడుతున్నాడేమో, అదేంటి ఇలా ట్విస్ట్ ఇచ్చాడు బావ అని చాలా టెన్షన్ పడిపోయాను, చాలా బాధపడిపోయాను కూడా. నా మనసు మనసులో లేదు తెలుసా, నా గుండె హడలిపోయింది అని చెప్తూ ఉంటుంది లహరి. వసు నవ్వుతూ, నువ్వేం టెన్షన్ పడకే, మీ బావ అలానే ఆట పట్టిస్తూ ఉంటారు, నువ్వు పట్టించుకోవద్దు అని అంటుంది వసు. ఇప్పుడు తెలిసింది కదక్క, ఇక మీదట బావ దగ్గర జాగ్రత్తగా ఉంటాను అని అంటుంది లహరి నవ్వుతూ. హా, ఇప్పుడు హ్యాపీ కదా నువ్వు, వెళ్ళు ప్రశాంతంగా ఉండు అని అంటూ ఉండగానే అంతలో రిషి వస్తాడు అక్కడికి. ఏంటి అక్కా చెల్లెలిద్దరూ ఏవో సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నట్టున్నారు అని అంటాడు. సీక్రెట్స్ ఏమీ కాదులే సార్ అని అంటుంది వాసు. ఏంటి బావా నన్నే ఆట పట్టిస్తావా? ఇప్పుడే అక్క చెప్పింది, నువ్వు అలా నాన్నతో మాట్లాడుతుంటే ఎంత హడలు చచ్చానో తెలుసా? అసలు నన్ను అలా ఏడిపించాలని నీకెలా అనిపించింది బావా అని అంటూ ఉంటుంది లహరి.
తర్వాత నిన్ను మళ్ళీ ఆట పట్టించడానికి నువ్వు దొరకు కదా, పెళ్లి చేసుకుని ఫారిన్ వెళ్ళిపోతావు కదా, దొరికినప్పుడే ఏడిపించాలి కదా అని అంటాడు రిషి నవ్వుతూ. ఊరుకో బావా, నువ్వు మరీను, ఇంకా కొంతసేపు అదే టెన్షన్ కంటిన్యూ అయితే దెబ్బకు చచ్చేదాన్ని. నా పెళ్లి బదులు నా కార్యం చేసేవాళ్ళు మీ అందరూ కలిసి అని అంటుంది లహరి. ఏ లహరి, ఏం మాట్లాడేవి, ఛీ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అని అంటుంది వాసు. లేదక్క, నేను అంత టెన్షన్ పడ్డాను, ఆ టెన్షన్ ని వర్ణించలేను తెలుసా అని అంటుంది లహరి. టెన్షన్ ఎందుకే, బావ ఆట పట్టించడానికే అలా అంటున్నాడు అని ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోయావా? ఇంకా నువ్వు చాలా తెలివైన దానివి అనుకున్నాను అని అంటుంది వాసు. అక్క అని అంటుంది లహరి. మరి లేకపోతే ఏంటే అని అంటుంది వాసు. అంతలో రిషి, ఏంటి లహరి వేరే సంబంధం మాట్లాడమంటావా అని అంటాడు నవ్వుతూ. అక్క చూడక్క బావా, అయినా నేను ఇక్కడే ఉంటే బావ ఇలానే ఆట పట్టిస్తారు, నేను వెళ్తున్నాను అని లహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లహరి అలా వెళ్ళిపోతూ ఉంటే రిషి వసు నవ్వుతూ చూస్తూ ఉంటారు. సార్ ఇప్పుడు మీ ఈగో సాటిస్ఫై అయిందా అని అంటుంది వసు. ఈగోనా, సాటిస్ఫై అవడం ఏంటి అని అంటాడు రిషి. అబ్బా ఏమీ తెలియనట్టు భలే మాట్లాడుతున్నారు సార్. భోజనం చేసేటప్పుడు మీ ఫ్యామిలీతో ఆడుకోవాలి సమయం దొరికినప్పుడే అని అన్నారు కదా, నాకు వినిపించలేదేమో అనుకున్నారు కదా, కానీ వినిపించింది, వినిపించి కూడా వినిపించనట్టు ప్రవర్తించాను అంతే అని అంటుంది వాసు. అంటే వినిపించి వినిపించనట్టు నటించావన్నమాట అని అంటాడు రిషి. ఒక రకంగా అదే అనుకోండి అని అంటుంది వాసు. ఆ పర్వాలేదే, మహానటి అవార్డు నీకే ఇవ్వాలి అని అంటాడు రిషి. ఆ అవార్డులు గివార్డులు నాకేం వద్దులే, కానీ మీ ఈగో సాటిస్ఫై అయింది కదా, మీరు సంతోషంగా ఉన్నారు కదా, మీరు సంతోషంగా ఉంటే మీ సంతోషమే నా సంతోషం అని అంటూ ఉంటుంది వాసు. హలో, మరీ అంత త్యాగమూర్తిలా మాట్లాడకమ్మా అని అంటాడు రిషి. ఏంటి సార్ త్యాగమూర్తి అంటే, మీ సంతోషమే కదా నాకు ముఖ్యం అని అంటూ ఉంటుంది వాసు. ఆహా అలా అయితే ఇలా వెటకారంగా మాట్లాడతావా అని అంటాడు రిషి. నేనేం వెటకారంగా మాట్లాడలేదు, మీరే వెటకారంగా మా ఫ్యామిలీతో ఆడుకోవాలని ఇప్పటి వరకు మా చెల్లిని ఆట పట్టించారు, ఇప్పుడు నాతో ఆడుకుంటున్నారు కదా అని అంటుంది వాసు. ఏంటి నేను నీతో ఆడుకుంటున్నానా, అంత సాహసం చేయగలనా అని అంటాడు రిషి. అబ్బబ్బబ్బబ్బా, చేసేవన్నీ చేస్తూనే మళ్ళీ సాహసం చేయగలనా అంట అని అంటుంది వాసు. అయినా నిన్నెవరినమన్నారో నా మాటలు, నీవి పాము చెవులు అనుకుంటా, అందుకే అంత మెల్లగా మాట్లాడినా సరే వినేశావు అని అంటాడు రిషి. నావేం పాము చెవులు కాదు, మనిషి చెవులే అని అంటుంది వాసు. అబ్బో అయితే పాము చెవులు కాకపోతే ఎందుకు విన్నావు అని అంటాడు రిషి. వినికిడి శక్తి ఉంది కాబట్టి విన్నాను అని అంటుంది వాసు.
అబ్బబ్బబ్బా, నీ వినికిడి శక్తి అమోఘం, అద్భుతం. అసలు ఇలాంటి వినికిడి శక్తి ఎవరికి ఉండదు అని అంటూ ఉంటాడు రిషి. మరీ అంత వెటకారం అవసరం లేదు సార్ అని అంటుంది వాసు. ఇది వెటకారం కాదు, పొగుడుతున్నాను. పొగడుతూ కూడా అర్థం కావట్లేదా నీకు అని అంటాడు రిషి. ఏది పొగడుతో ఏది వెటకారమో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదులేండి సార్ అని అంటుంది వాసు. నీకు వెటకారంగా అనిపిస్తే నన్నేం చేయమంటావు, నేను మాత్రం పొగిడాను అని అంటాడు రిషి. అర్థమవుతుందిలేండి అని అంటుంది వాసు. ఏమర్థమైంది అని అంటాడు రిషి. మీరు పొగిడారో వెటకారంగా మాట్లాడారో అర్థమైందిలేండి అని అంటుంది వాసు. సర్లే, ఏదో ఒకటి అర్థం చేసుకో, అది నీ ఇష్టం అని అంటాడు రిషి. అందుకే కదా నేను ఒకటి అర్థం చేసుకున్నాను, మళ్ళీ మీరు సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదులేండి అని అంటుంది వాసు. ఏంటి ఇంత ప్రశాంతంగా కూల్గా మాట్లాడుతుంది, ఏమై ఉంటుందబ్బా? నేను ఎంత ఏడిపిస్తున్నా కూల్గా సమాధానం చెప్తుంది అంటే ఏదైనా రివర్స్ ప్లాన్ వేస్తుందా, సమయం వచ్చినప్పుడు నన్ను ఆడుకుంటుందా అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. మీరు ఊహించింది నిజమే అని అంటుంది వసు. రిషి ఆశ్చర్యంగా హ అని అంటాడు. వసు లోపల నవ్వుకుంటూ ఉంటుంది. అదేంటి, నేను మనసులో అనుకున్నది తనకెలా తెలిసిపోయింది అని వసు వంక అలానే చూస్తూ ఉంటాడు రిషి. రిషికి కనిపించకుండా వసు మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.